Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి నేషనల్ డిఫెన్స్ అకాడమీకి సంబంధించినటువంటి మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. ఎక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి జెన్యున్ జాబ్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకి వన్ నైంటీ ఎయిట్ పోస్టులకు కానీ ఎనిమిది పోస్టులకు కానీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి అంటే మనం అయితే ఇక్కడ అయితే చూసుకుందాం. మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిబ్రవరి అయితే మనకి లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి పోస్టుల విషయానికి వస్తే ఫ్రెండ్స్, మనకి లోవర్ డివిజన్కి సంబంధించినటువంటి డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి మనకి eighteen to twenty seven ఇయర్స్లో మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సో ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి స్కిల్ టెస్ట్ అయితే ఇక్కడ టైపింగ్ సో స్కిల్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూకి సంబంధించినటువంటి సో పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా సో ఇంటర్మీడియట్తో పాటు so skill test dictation ten minutes, అదేవిధంగా eighty words per minute. So ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా ట్రాన్స్క్రిప్షన్కి సంబంధించి అంటే fifty minutes English or sixty five minutes Hindi అయితే కంప్యూటర్ మీద అయితే మనం అయితే టైప్ చేయాల్సి ఉంటుంది. డ్రాఫ్ట్స్ మ్యాన్కి సంబంధించిన మనకైతే సో పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్తో పాటు సో అదేవిధంగా ఐటీఐకి సంబంధించిన టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సో అదేవిధంగా మనకైతే ఇక్కడ అయితే ఉండాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ ఇంటర్మీడియట్తో పాటు సో ఐటీఐకి సంబంధించినటువంటి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ సో సినిమా ప్రొజెక్షనిస్ట్ గ్రేడ్ టూకి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇంటర్మీడియట్తో సో అదేవిధంగా మనకి two years experience from recognition ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి అండర్టేకింగ్ ఇన్ the ట్రేడ్కి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ కుక్కి సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సో ఇంటర్మీడియట్తో పాటు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఐటీఐ చేసి అయితే ఉండాల్సి ఉంటుంది, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. సో అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి కంపోస్టర్ కమ్ ప్రింటర్కి సంబంధించినటువంటి మనకైతే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్తో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేసి అండర్టేకింగ్ ఇన్ the ట్రేడ్కి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ సివిల్ అండ్ మోటార్ డ్రైవర్కి సంబంధించి మంచి ఓజీకి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సో ఇంటర్మీడియట్ సో అదేవిధంగా మనకి Civil and driving licence for heavy వెహికల్స్కి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా two years experience from recognition బోర్డ్కి సంబంధించి అండర్టేకింగ్ ఇన్ డ్రైవింగ్ హెవీ వెహికల్స్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ కార్పెంటర్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో కార్పెంటర్కి సంబంధించి అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇంటర్మీడియట్తో పాటు సో ఇంటర్మీడియట్కి సంబంధించిన ఐటీఐ, అదేవిధంగా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఫైర్ మ్యాన్కి సంబంధించి అంటే చూసుకుంటే మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల్లో. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో టెన్త్ క్లాస్ పాస్ అయ్యి, సో అదేవిధంగా civil and driving licence for heavy వెహికల్స్కి సంబంధించిన certificate for minimum six months duration in use and maintenance first aid for fighting applicants and టైలర్కి సంబంధించిన so must be physically fit and capable for performing అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి ఎక్స్పీరియన్స్ అయితే చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు desirable one year experience in trade అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ నోట్కి సంబంధించి వంటి చూసుకుంటే test as to physical fitness ఎట్రా అనేసి అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా height without shoes one sixty five centimetres అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా provide that concession of two point five centimetre in height shall be allowed for member of the scheduled ట్రైబ్స్కి సంబంధించి అంటే మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో చెస్ట్కి సంబంధించి అంటే అన్ఎక్స్పాండెడ్ చేసినప్పుడు అయితే eighty one point five centimetres అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా సో చెస్ట్కి సంబంధించిన అన్ఎక్స్పాండ్ చేసినప్పుడు అయితే ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో మనకి ఫైవ్ సెంటీమీటర్స్ అయితే అనుకోవాలి ఫ్రెండ్స్. సో అదేవిధంగా వెయిట్కి సంబంధించి అంటే ఫిఫ్టీ కేజీ అయితే మినిమం అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఫిఫ్టీ కేజీ కన్నా తక్కువ అయితే ఉండకూడదు. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకోవచ్చు మనకి ఎండ్యూరెన్స్ టెస్ట్కి సంబంధించి అంటే carrying a man fireman sixty three point five kgs to distance of one eighty three meters will ninety six సెకండ్లో అయితే మనం అయితే క్యారీ చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా tearing two point seven meters wide reach landing on bar feet long jump అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. So two point seven meters అయితే మనం అయితే లాంగ్ జంప్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా climbing three meters vertical rope using hands feet అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి టెక్నికల్ అటెండెంట్కి సంబంధించిన అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. Eighteen to twenty five years లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఐటీఐ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు మనకి టెన్త్ క్లాస్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. So at least one year experience అయితే ఇక్కడైతే అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి టెక్నికల్ అటెండెంట్ సైకిల్ రిపేర్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు.
సో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో టెన్త్తో పాటు సో ఐటీఐ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. సో దీనికి కూడా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే working cycle repair from recognition అనేసి అయితే చూసుకోవచ్చు. టీఏ ప్రింటింగ్ మెకానిక్ ఆపరేటర్కి సంబంధించిన సో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి సో ఐటీఐకి సంబంధించినటువంటి సో అదేవిధంగా టెన్త్ సో టెన్త్ అయితే పాస్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు ఐటీఐ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. So at least one year experience working అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ప్రింటింగ్ మెకానిక్ ఆపరేటర్కి సంబంధించినటువంటి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు టీఏ బోర్డ్కి సంబంధించినటువంటి రిపేర్ అని అయితే సో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఐటీఐతో పాటు సో టెన్త్ అయితే ఉండాల్సి ఉంటుంది. So at least one year experience అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ మనకి బోర్డ్కి సంబంధించినటువంటి. సో అదేవిధంగా లాస్ట్లో వచ్చేసి మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఆఫీసర్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి ఎంటీఎస్కి సంబంధించినటువంటి మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో టెన్త్ క్లాస్ కేవలం పదో తరగతి పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ ఎంటీఎస్ పోస్టులకు గాను అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ క్యాండిడేట్కి అయితే త్రీ ఇయర్స్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. సో మనకి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు, W W dot N D A C I V R E C T dot G O V dot in అని అయితే అఫీషియల్ వెబ్సైట్ ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకో. సో మనకి guidelines for filling online అప్లికేషన్కి సంబంధించి అంటే అప్లికేషన్ చేసుకోవాలంటే సో ఈ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మనకి సిలబస్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సిలబస్ ఫర్ రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సో క్వశ్చన్స్ వచ్చేసి మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అదేవిధంగా రీజనింగ్కి సంబంధించినటువంటి. సో మనకి క్వశ్చన్స్ వచ్చేసి న్యూమరికల్ ఆప్టిట్యూడ్ అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్. సో అదేవిధంగా మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి టెన్త్తో పాటు ట్వెల్వ్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అయితే ఉంటాయి. సో ఇంగ్లీష్ అదేవిధంగా మ్యాథ్స్, సైన్స్ ఎక్సెట్రా అయితే జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి ఆల్సో అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా question paper written test will be English and Hindi. However questions so మనకి అబ్జెక్టివ్ టైప్లో అయితే మనకి క్వశ్చన్ పేపర్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో అదే అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి స్కిల్ ట్రేడ్ టెస్ట్ అయితే పెడతారు ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో రిటర్న్ టెస్ట్తో పాటు మనకి అదేవిధంగా స్కిల్ టెస్ట్ ఉంటుంది, ట్రేడ్ టెస్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోవచ్చు. Selection will be made strictly on the basis of merit of written test subject to candidate qualify in the skill test. అదేవిధంగా ట్రేడ్ టెస్ట్కి సంబంధించినటువంటి క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి సెలెక్షన్ ఏ విధంగా చేసుకుంటారంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి సెలెక్షన్ సెలెక్షన్ ప్రొసీజర్కి సంబంధించినటువంటి షార్ట్ లిస్ట్లో అయితే ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకి షార్ట్ లిస్ట్ ద్వారా అయితే ఎంపిక చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అయితే డాక్యుమెంట్ అయితే వెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత సో మీకు అయితే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
సో మనకి లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి సిక్స్టీన్త్ ఫిబ్రవరి ఫ్రెండ్స్. మనకి పదహారు లోపు అయితే అప్లై చేసుకోవాలంటే సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో సో వాళ్ళైతే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సో మనకి టెన్త్ ప్లస్ సో అదేవిధంగా ఇంటర్మీడియట్, సో అదేవిధంగా ఐటీఐకి సంబంధించిన ఎవరైతే క్వాలిఫికేషన్ ఉంటారో సో వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో టోటల్గా మనకి ఒక వంద తొంభై ఎనిమిది పోస్టులకు కానీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. So thank you thank you for watching.